ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే నాకు ఈ కర్రీ అయితే సజెషన్స్లోకి వచ్చింది. అబ్బా చూడడానికి భలే ఉంది అనుకుని ట్రై చేశాను. ఏమీ లేదండి, ఆనియన్స్ ఉంటే చాలు, ఈజీగా మనకు కర్రీ అయిపోతుంది. కాయగూరలు ఏమీ లేనప్పుడు ఈ కర్రీ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఫస్ట్ అయితే కడాయిలో ఆనియన్స్ని ఇలా పెద్దగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న ఆనియన్స్ అనుకోండి, డైరెక్ట్గా ఇలాగే ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ఆనియన్ ఎటుకట్లకి విడిపోతే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకుని వేగాక టమాటా ప్యూరీ వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై అవనివ్వండి. ఇది ఫ్రై అయ్యాక ఇందులో పసుపు, కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుని ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పెరుగు వేసేసుకోవద్దండి, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఈ పెరుగంతా మసాలాలోగా బాగా కలిసిపోయాక ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేయండి. ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఆనియన్స్ బాగా ఉడికిపోతే బాగోవు, కొంచెం ఒక మాదిరిగా ఉడికితే సరిపోతుంది. అంతేనండి, North Indian special pyaz curry ready. చపాతీలోకి మంచి కాంబినేషన్ ఈ రెసిపీ.